చూడండి, చెత్త పడేయడానికి వెళ్తే చూడండి ఎట్లా అరుస్తున్నాడు చూడండి. అగో మమ్మీ ఏం చెత్త వేయదులే, చెత్త వేయదు మమ్మీ, వేయదు. దా దా, చెత్త పడేద్దా చోటు? చెత్త పడేసుకోవాలి కదా, ఇంట్లో ఉండొద్దు కదా. ఇప్పుడు చెత్త బండి రాలే ఇంకా, హారన్ ఎక్కడో విన్నాడు, విని అప్పుడే చెత్త పడేద్దు అంటుండు. రే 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 ఇట్రారా ఇట్రారా, ఎయ్
ఎప్పుడో మానేసి అంత
దా, వెయ్యదు నువ్వు, ఆ ఏడవకరా నువ్వు, పద దా దా, ఏం కదా దా. చెత్త వచ్చింది, చెత్త వచ్చింది, చెత్త వచ్చింది, వేసేస్తా నేను. చెత్త వేసానా? వేయొద్దా? చెత్త వేయద్దా? చెత్త వేస్తే నీకేమవుతుందిరా? ఎందుకు వేయద్దు చెప్పు ఒక మాట. ఇట్రా, మనలో మన మాట ఇట్రా. ఎందుకు చెత్త ఎందుకు వేయద్దు? చెత్త ఎందుకు వేద్దురా? ఎందుకు వేయద్దు కన్నయ్య? చెత్త ఎందుకు వేద్దురా? పప్పిచ్చులు ఇస్తాను నీకు, పప్పిచ్చులు మూతి కొరికేస్తాను ఇది. చీమిడి ముక్కోడా, చీమిడి ముక్కు, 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 నీ చీమిడి ముక్కు, నీ చీమిడి ముక్కు, చీమిడి ముక్కు. <laughs> సారీ సారీ అనంలే. చెత్త వచ్చింది, చెత్త బండి వచ్చింది, నిజంగా వచ్చింది. ఇప్పుడు నేను చెత్త వేసి వస్తా. వస్తావా నువ్వు? వస్తావా? చెత్త వేసేద్దాం. చెత్తామే వచ్చినావా? చెత్తామే వచ్చిందంట. విజిల్ వస్తుంది చూడు, విజిల్ వినిపిస్తుందా నీకు? చెత్తామే మమ్మీ ఏడు చూడే, చిక్కుడుకాయ ఏరుకొని పోతుండు, బీన్స్ ఏరుకొని పోతుండే ఏడు.
బీన్స్ అది
మమ్మీ బీన్స్ ఏరుకొని పోతుండు చూడే, దొంగోడు, కోతి వేషాలు.
ఇంకా తీయలేదేందా, ఎంత మంచి పిల్లోడు అయిపోయాడు అనుకుంటున్నా నేను.
అగో బీన్స్ కావాలంట, తిన్నానా మమ్మీ? 2 బీన్స్ ఉడకబెట్టే వీనికి. అగో ఎట్లా పట్టుకొని తింటుండు చూడండి. అగో బీన్స్, బీన్స్ అంటే ఇష్టం ఈయనకి. అగో చూడే బీన్స్ ఎట్లా తింటుండో వీడు.
అదే ఇంతసేపు అయింది ఇంకా రాలేదేంది
అగో ముక్కలు ముక్కలు చేసి లోపల లోపల గింజలు తింటుండు, బయటది పడేసి.
దగ్గరికి.
అగో బుజ్జికన్నా. ఇంకా చెత్త ఆమె రాలే, నేను ఇంకా చెత్త పడేస్తలేను, జస్ట్ గేటు తీసి పెట్టుకుంటున్నారా. చెత్త పడేయాలి, పడేసుకోవాలి. చూడండి ఇట్లా చేస్తాడు వీడు. ఇంట్లో చెత్త కూడా బయటకు పడేయద్దు అంటాడు. ఏంది చెత్త ఆమె వచ్చింది, వచ్చింది చెత్త ఆమె వచ్చింది, చెత్త ఆమె వచ్చింది. ఓ ఎందుకు ఏడుస్తున్నావురా? చెత్త పడేస్తా, చెత్త పడేసుకోవాలిగా చోటు.
రేయ్ చోటో, కాలు నొప్పులేసింది, పడేసిన, అయిపోయింది. అగో కుంటుతున్నాడు. దెబ్బ తగిలిందా? దెబ్బ తగిలిందా? ఆ, కుంటున్నావు ఎందుకు? అందుకే అంత కోప్పడొద్దంట. చెత్త పడేసిన, అయిపోయిందా? చూడండి ఎట్లా కోప్పడతాడు చూడండి. అట్లా కోప్పడొచ్చా? ఆ? చెత్త పడేసుకోకుండా, చెత్త పడేసుకోకుండా. ఏయ్ ఆగు, చెత్త కూడా ఎందుకు పడేద్దు అంటాను, నాకు అర్థం కాదు. ఆ, ఇట్రా, ఇట్రా. అయిపోయిందా? చెత్త పడేసిన, అయిపోయింది, అయిపోయింది. Cool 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 cool. రేయ్ రేయ్ రేయ్, అయిపోయిందిరా. పడేసిన, చెత్త పడేసిన. బండామె వెళ్ళిపోయిందిలే, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుందిరా బండామే, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. దా ఇంట్లోకి రా, వెళ్ళిపోయింది చెత్త, వెళ్ళిపోయింది. దా దా ఇంట్లోకి రా బేటా, దా దా కన్నీ బాబు, దా ఇంట్లోకి రా. Cool cool. నీ కాలుకి ఏమైంది? కుంటున్నావు ఎందుకు? ఆ? కుంటున్నావు ఎందుకు కాలు? ఆ? ఆ? అరవకు బే, అరవకు బే. కూర్చో, దా కూర్చో, కూర్చో కన్నీ బాబు, కూర్చో.